నా పేరు జి కోమలీప్రియ, నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. మాతృభాష కంటే మాధుర్యమే లేదు, తెలుగు భాష కంటే తీపి లేదు, అమ్మ ఎనుట కంటే ఆనందమే లేదు, తెలుసుకొనుడు తెలుగు నిలుపుకొనుడు. మధుర మధురమైన మన భాష కంటెను చక్కనైన భాష జగతి లేదు. తల్లి పాల కంటే తనయునకే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. జుంటి తేనె కన్న జున్ను మీగడ కన్న తెలుగు నుడులు మిన్న తెలుసుకొనుము. తల్లి భాష ఎదయ తరమౌనె బోనాడ తెలుగు పదము తేట తీపులీను. జాను తెనుగునందు జాలువారెడు సొంపు అమ్మ మాటలోని కమ్మదనము. ఇంటి భాషనున్న ఇంపుదనము చూడ మాతృభాష పలుకు మంజులమ్ము. లలిత లలిత పదపు లాలిత్యమును గూడి తెలుగు పదము తేట తీపులిడును. పదమునుడుల జాడ పదబంధనమ్ముల వెలుగులొలుగుచుండు తెలుగు పదము. తల్లి పాలగుడవు తన వందు మోదమ్ము తల్లి పదము నుడువు తావిన సగు. మాతృభాష యందు మన దేశ సంస్కృతి ఇమిడియున్నదో ఈ పృథ్వీ నిండా. పా సంధి సమాసముల్ సరిమువ్వ గజ్జెలు ధీయలంకారముల్ దివ్యనిధులు రసములు పాకముల్ రమ్యమౌరీతులు శయ్యలు వ్యుత్పత్తి సాధనములు. పద్యము గద్యము వచనము వ్యాసము గీతము సర్వ సంగీతమయము. సరళము ప్రౌఢము సార్వజనీనము సకల సౌలభ్యము జానతనము. బాలవామయ రూపము పరిడవిల్లా కథలు నవలలు నాటికల్ కాంతి చూపా. కలికి తనమెల్ల నిండిన కావ్యవేష కలికి తనమెల్ల నిండిన కావ్యవేష తేనెలొలికించు మన భాష తెలుగు భాష.